నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో వైసీపీకి షాక్ తగిలింది. కొందరు నేతలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాసానికి వెళ్లి ఈ నేతలు తీర్థం పుచ్చుకున్నారు. వీరిలో మాజీ ఉవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ సోరా శ్రీనివాసరెడ్డి, ప్రస్తుత జడ్పీటీసీ సభ్యురాలు సోరా ప్రత్యూష, కంచేడు గ్రామ సర్పంచ్ విజయలక్ష్మి, ఇందుకూరుపేట మాజీ జడ్పీటీసీ కైలాసం ఆదిశేషయ్య తదితరులు మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరారు. వీరికి సమన్వయకర్తగా కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి వ్యవహరించారు. వీరందరినీ టీడీపీ అధినేత దగ్గరకు తీసుకువెళ్లి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వీరు ఇక నుంచి టీడీపీలో కొనసాగుతామని, వైసీపీ పతనానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో వైసీపీకి షాక్ తగిలింది. కొందరు నేతలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాసానికి వెళ్లి ఈ నేతలు తీర్థం పుచ్చుకున్నారు. వీరిలో మాజీ ఉవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ సోరా శ్రీనివాసరెడ్డి, ప్రస్తుత జడ్పీటీసీ సభ్యురాలు సోరా ప్రత్యూష, కంచేడు గ్రామ సర్పంచ్ విజయలక్ష్మి, ఇందుకూరుపేట మాజీ జడ్పీటీసీ కైలాసం ఆదిశేషయ్య తదితరులు మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరారు. వీరికి సమన్వయకర్తగా కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి వ్యవహరించారు. వీరందరినీ టీడీపీ అధినేత దగ్గరకు తీసుకువెళ్లి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వీరు ఇక నుంచి టీడీపీలో కొనసాగుతామని, వైసీపీ పతనానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు.